ఈనాటి జెఏసి ప్రెస్ మీట్కు హాజరైనటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరు మీద అధికారంలోకి వచ్చి ఈ రోజుకు సంవత్సరం గడిచింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి, అట్లాగే ఈ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రత్యేకంగా సంబరాలు చేసుకోవడం అనేది వారికి ఒక ప్రత్యేకమైన దినం. కానీ జేఏసీగా మా ముందు ఒక మూడు అంశాలను పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ ఇయర్ నుంచి ఏం చేసింది, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఒకటి, ఏమి చేయలేదు ఇంకా చేయాల్సిన ఏమున్నాయి అనేది రెండోది, మూడోది ప్రతిపక్ష పార్టీల పాత్ర ఎలా ఉంటుంది అనేది మూడు అంశాలను కూడా జేఏసీ గమనిస్తూ ఉన్నది, దాన్ని ప్రస్తావించదలుచుకున్నాం. వాస్తవానికి ఇంతకుముందే మిత్రులు చెప్పినట్టుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు సుమారుగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, అంతకంటే ఎక్కువ నష్టం కలిగించేటువంటి పనులు చేయొచ్చు, మరీ ముఖ్యంగా నియంతృత్వమైనటువంటి పద్ధతిలో కొనసాగించవచ్చు పరిపాలన. అందువల్లనే జేఏసీ ఒక ప్రజాస్వామిక పద్ధతిలో పాలన కొనసాగాలనే ఉద్దేశంతో మళ్ళా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడడం జరిగింది. అయితే ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాస్తవానికైతే అనేక రకమైనటువంటి ఆటుపోట్లు ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా చాలా ఆటుపోట్లకు ఎదుర్కొంటూ విజయవంతంగా ఒక సంవత్సరం అది పాలనను కొనసాగించిందనే భావించవచ్చు. అదే రకంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి నేతృత్వంలో ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్ల నిధులు ఈ నియోజకవర్గానికి ఇప్పటి వరకు శాంక్షన్ అయి వివిధ స్థాయిల్లో అవి పనికి ముందుంటా ఉన్నాయి వారు ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం. ఇంకా ఎనిమిది వందల ఆరు కోట్ల రూపాయలు పనుల కోసం ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఇది వారు ఇచ్చినటువంటి రిపోర్ట్. అయితే ఇందులో మనం ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి మన మంత్రి గారు ఒక చారిత్రక నిర్మాణాలకు సంబంధించిన వాటి పట్ల ఎక్కువ శ్రద్ధ చూపినట్టుగా కూడా కనబడతా ఉన్నది. అందులో భాగంగా సర్వాయి పాపన్న గుట్టలు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు, వాటి చరిత్ర, అదే రకంగా ఈ నియోజకవర్గాల్లో వివిధ మండలాల్లో ఉన్నటువంటి చారిత్రకమైనటువంటి ప్రదేశాలను కూడా సుందరీకరణ చేయడం, ఇట్లాంటి పనుల పట్ల కూడా వారు దృష్టి సారించినట్టుగా వారు ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారంగా తెలుస్తూ ఉన్నది. ఇంతకుముందే ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన చైర్మన్ సారే గారు చెప్పినట్టుగా ఇక్కడ ఈ మండలానికి సంబంధించిన సమస్యలు కూడా వారు ప్రస్తావించారు కాబట్టి నేను ప్రత్యేకంగా వాటిని ప్రస్తావించాను. కానీ అంతకంటే ఇప్పుడు ఒకవైపు అభివృద్ధి జరుగుతూ ఉన్నది, రెండో వైపు ఆర్థిక విషయాలు కావచ్చు, లేకపోతే ఇతర రాజకీయ విషయాలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఒకటి ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇవ్వాలనేది నిర్ణయం తీసుకున్నది. కానీ ఇప్పటివరకు ఇంకా దాని పట్ల చర్చ జరగడం లేదు. ఈ సందర్భంగా, ఈ శుభ సందర్భంగా దాన్ని రేపు వచ్చే అసెంబ్లీలో ఈ చర్చ జరగాలనేది కూడా జేఏసీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి గౌరవెల్లి గడ్డిపల్లి ప్రాజెక్టు మరి సంవత్సర కాలం గడిచింది. ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి మరి వాటి నీరు రావడం కోసం ఇంకా ఏ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయో పూర్తి స్థాయిలో తెలియడం లేదు. ఈ సంవత్సరంలోనైనా ఆ గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి ఈ నియోజకవర్గానికి నీరు అందించాలనేటువంటి విషయంలో శ్రద్ధ వహించాలని కూడా ఈ సందర్భంగా జేఏసీ పట్ల జేఏసీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. మూడోది, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా వాటిని కాపాడి వాటిని సద్వినియోగం చేసేటువంటి విధంగా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా వాటిని ఉపయోగించాలనేది కూడా జేఏసీ పక్షాన కోరుతా ఉన్నాం. మూడోది, నాలుగోది, ఇప్పుడు మెడికల్ కాలేజీ ఇక్కడ శాంక్షన్ చేస్తామని ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రియాంక గాంధీ ఇక్కడ హుస్నాబాద్ కేంద్రంలో ప్రచారానికి వచ్చినటువంటి సందర్భంలో హామీ ఇవ్వడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీ సంబంధించిన విషయం పట్ల కూడా శ్రద్ధ వహించాలని కూడా ఈ సందర్భంగా మంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
అట్లాగే రైతులందరూ కూడా రైతులకు సంబంధించిన, అగ్రికల్చర్కు సంబంధించిన అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటున్నప్పటికీ రైతు భరోసా కోసం ఇవాళ రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ అసెంబ్లీలో దాన్ని ప్రవేశపెట్టి మరి జనవరి నుంచి వెళ్ళి వాళ్ళు అమలు చేస్తామంటున్నారు. కానీ మరి దాన్ని వెంటనే రైతులకు ఆ భరోసా ఇవ్వాల్సిందిగా సందర్భంగా కోరుతా ఉన్నాను. అట్లాగే ఈ రాష్ట్రంలో అసలు దేశవ్యాప్తంగా కూడా ఒక డ్రగ్స్ మాఫియా విపరీతంగా గ్రామాల్లోకి చేరిపోయింది. దాన్ని అరికట్టడంలో ఇంకా వైఫల్యమే ఉన్నది. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క కొంత వైఫల్యమే అనేది కూడా భావించవచ్చు. ఎందుకు ఇది ప్రత్యేకంగా మనం ఆలోచించాలనంటే ఇవాళ విద్యకు దూరం చేసేటువంటి ఇది ఒక నిజంగానే పేద ప్రజలనే ఇబ్బంది పెడుతున్నది ఈ డ్రగ్స్ మాఫియా. ఈ ఈ డ్రగ్స్ వల్ల ఎఫెక్ట్ జరిగేది, ప్రభావం చూపెట్టేది పేద ప్రజల మీద, పేద విద్యార్థుల మీద. వాళ్ళు చదువులకు దూరం అయ్యే పరిస్థితి వచ్చింది. అంటే ఇవాళ పేదలకు ఇబ్బంది కలిగే ఇంత అంటే ప్రతి పల్లెటూరుకు, ప్రతి తండాకు, ప్రతి గుడిసెకు ఇవాళ డ్రగ్స్ వచ్చినాయి అని అంటే మరి ఈ దేశంలో లేదా ఈ రాష్ట్రంలో రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీదనే ఉంటుంది. కాబట్టి ఈ నిఘా వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? ఎంత పెద్ద నిఘా వ్యవస్థ ఉన్నది. ఇలా అడవిలో ఉన్నటువంటి, కారడవుల్లో ఉన్నటువంటి నక్సలైట్లను దొరకబట్టి చంపుతున్నది కదా. మరి ఒక ప్రతి గ్రామంలోకి, పట్టణంలోకి వచ్చినటువంటి డ్రగ్స్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతాం? ఇది నిజంగానే అది కంట్రోల్ చేయలేని వ్యవస్థలో ఉన్నదా, ఇది కావాలని చేస్తున్నదా అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇది ఇవి కొన్ని సమస్యలు ఇట్లా ఉన్నాయి. ఇంకా కొన్ని సమస్యలు కూడా చెప్పాల్సినవి కొన్ని ఉన్నాయి. కానీ ఈ సందర్భంగా మేము మూడో అంశం ఏంటంటే ఇలా ప్రతిపక్ష పాత్ర ఎట్లా ఉన్నది, నిజంగా ఎంత శోచనీయమనంటే పది సంవత్సరాలు సుమారుగా ముఖ్యమంత్రిగా బా అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎవరైతే ఉన్నారో ఇలా ప్రతిపక్ష నాయకుడు ఆయన సంవత్సర కాలంగా అసెంబ్లీకి రాకపోవడం అంటే ఎంత విచిత్రం. దీన్ని తీవ్రంగా ఖండిస్తాను జేఏసీ పక్షం. ప్రతిపక్షం బలంగా మనం మాట్లాడితేనే అధికార పక్షం ప్రజల గురించి ఆలోచిస్తుంది, సమస్యల పట్ల పరిష్కారం గురించి ఆలోచిస్తుంది. ఎందుకు సీఎం గారు అసలు అంటే గత మాజీ సీఎం గారు అసెంబ్లీకి ఎందుకు రావడం లేదు? ఇక కేటీఆర్, హరీష్ రావులు వాళ్ళు మాట్లాడేటువంటి పద్ధతులు సరిగ్గా లేవు, విమర్శ కూడా ఒక పద్ధతిలో లేదు.
వాళ్ళు చేసినటువంటి వైఫల్యాలన్నింటినీ కూడా ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి అంటగట్టడానికి చూస్తున్నారే తప్ప గత వైఫల్యాలను సవరించడం కోసం ప్రభుత్వానికి ఏమైనా సూచనలు చేస్తున్నదా అంటే ఆ పద్ధతిలో వ్యవహరించడం లేదు. అంటే ప్రతిపక్షంగా ఉండదలుచుకోలేదు, ఇంకా మేము అధికార పక్షంలో ఉన్నారనే భావనతోనే వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. అట్లాగే ఇవాళ బీజేపీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదైతే విమర్శలు చేస్తూ ఉన్నారో అది సద్విమర్శగా ఉంటే బాగానే ఉంటుంది. కానీ అధికారం నుంచి దించేయాలి, ఎప్పుడు దించేస్తే మేము మళ్ళీ అధికారంలోకి ఎప్పుడు రావాలి, మేము ఎట్లయినా బీఆర్ఎస్ పని అయిపోయింది కాబట్టి ఇక వచ్చేది మళ్ళీ మేము బీజేపీ ఎట్లా అధికారంలోకి రావాలని చూస్తే తప్ప ఇలా అధికారంలో కేంద్ర ప్రభుత్వంలో ఉండి మీరు చేస్తున్నది ఏంటి? నిజంగానే పేద ప్రజలకు ఇవాళ ఒక బీసీ నాయకుడిగా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ పేరు మీద ఒక ఏడెనిమిది శాతం లేనటువంటి అగ్రకులాలకు నువ్వు రిజర్వేషన్లు పది శాతం ఇచ్చినావు. ఎవరి ప్రయోజనం కోసం చేసినట్టు నువ్వు, ఎవరి అధీనంలో ఉన్నట్టు నువ్వు? అసలు నువ్వు స్వతంత్రంగా వ్యవహరిస్తున్నావా లేదా? లేదా సంపన్న వర్గాల చేతుల్లో నువ్వు వాళ్ళు చెప్పినట్టు వింటున్నావా? ఇలా సంపన్న వర్గాలకు అనుకూలమైనటువంటి రిజర్వేషన్లు ఎట్టిస్తావు నువ్వు? ఇంతమంది పేద ప్రజలు, ఇంతమంది అణిచివేయబడ్డటువంటి కులాలు వాళ్ళ రేషియో ప్రకారం ఏమంటేనేమో మీకు ఇప్పటికీ చట్టాలు చేయడానికి సిద్ధం లేవు. సుప్రీంకోర్టు పేరు మీద ఒక తీర్పు ఇచ్చి అలా మాలమాదిగలకు కొట్లాట పెట్టించు, ఇది బీజేపీ యొక్క కుటిలత్వం కాదా? వాళ్ళ ఐక్యతను దెబ్బతీసేటువంటి వ్యవహారం కాదా? ఇలా రేపు బీసీ కులాలు కూడా మాకు రిజర్వేషన్లు యాభై రెండు శాతం యాభై శాతం పైగా మేము ఉన్నాం, మాకు రిజర్వేషన్లు అంత కావాలంటే దాని పట్ల మీ వైఖరి ఏంటిది అసలు? ఒక రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ఇచ్చినావు సంపన్న వర్గాలకు, మిగతా వాటికి కూడా ఆ చట్టాలు నువ్వు పార్లమెంట్లో ఎందుకు చేయలేదు? ఇంత పెద్ద దేశానికి నువ్వు అక్కడ వైఫల్యంగా వైఫల్యంతో ఒకవైపు ఎందుకు వైఫల్యం అంటే అన్ని రంగాలకు సంబంధించిన వైఫల్యాలు ఒకవైపు కొనసాగిస్తున్నాయి. రెండో వైపు ఏం చేస్తున్నారు? అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి వేరే ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వంలో ఉన్న రాష్ట్రాలను కూలదోసే పనే తప్ప వేరే ఏం పని చేస్తూ ఉన్నారు? ఇలా రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అనేటువంటి ఒక నినాదం చేసుకొని గత సంవత్సర కాలంగా ప్రతి దేశంలో నా ప్రతి మూల మూలలా కూడా అంబేద్కర్ రచించినటువంటి ఆయన నాయకత్వంలో రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అని నినదించాల్సినటువంటి పరిస్థితి దుస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు భయపెడుతున్నారు మీరు? ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని ఎందుకు భయపెడుతున్నారు? మీ నాయకులే కదా, మీ పార్లమెంటు సభ్యులే కదా అక్కడక్కడ మాట్లాడుతున్నారు ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని. ఈ కులాల కొట్లాట, మతాల కొట్లాట, ఈ విద్వేషాలు ఎవరు పెంచారు? ప్రజల మధ్య ఈ సమన్వయాన్ని ఎవరు దెబ్బతీశారు?
ఇవి చర్చనీయాంశాలు కావాలని ఇలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీటి పట్ల ప్రజలను అవ అవగాహన చేయించాల్సిన అవసరం ఉన్నది. ప్రజల మధ్య ఐక్యతను పెంచాల్సిన అవసరం ఉన్నది. వివిధ కులాల మధ్య ఉన్నటువంటి సమన్వయాన్ని పెంచాల్సిన అవసరం ఉంటుంది. అందుకు భిన్నంగా ఇవాళ ఒక కులాన్ని అంటే ఒక కులం పడలేనటువంటి, పడకుండా ఉండేటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? అందులో ప్రధానంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కులాల మధ్య వైషమ్యాలనే పెంచుతూ ఉన్నది. అదే బ్రాహ్మణ కులాలు కావచ్చు, రెడ్లు కావచ్చు, వెలమలు కావచ్చు, ఇతర ఏ కులాలైనా కానీ సంపన్న కులాలు, ఆ ఆ కులాల మధ్య ఈ కొట్లాట్లు ఎందుకు లేవు? ఈ కులాల మధ్య ఎందుకు కొట్లాట్లు వస్తున్నాయి? వీటి పట్ల రాజకీయంగా ఎందుకు ఆలోచిస్తలేరు? రాజకీయ లబ్ధి కోసం మాత్రమే మీరు ఓట్ల కోసమే ప్రయత్నం చేస్తారా అనేది ఇలా జేఏసీ పక్షాన మేము నినాదం ప్రత్యేకంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వీటిని ఇలా రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని కూడా జేఏసీ పక్షాన మేము కోరుతూ మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు, మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.